ఇప్పుడు తమిళనాడులో మీరు చెన్నైలో ఉంటున్నారు. తమిళనాడులో ఇప్పుడు విజయ్ పార్టీ పెట్టాడు కదా.
అవును సార్.
తనకి ఏంటి విజయావకాశాలు ఎంతవరకు ఉన్నాయనుకుంటున్నారు మీరు?
సార్, నేను చెప్పింది ముందే చెప్పాను నేను, ఫ్యాన్స్ వచ్చేది వేరే అండి, ఓటేసే వాళ్ళు వచ్చేది వేరే అండి.
ఓకే.
ఇక్కడ కూడా డిఎంకే అనేది మనకి అక్కడ మనకి ఇది ఎలాగో అది మన టీడీపీ ఎలాగో అలాగే డిఎంకే అండి ఇక్కడ.
టీడీపీ ఎలాగో.
మరి తర్వాత ఏడిఎంకే అండి. ADMK because there is no proper leader కాబట్టి సో అది కొంచెం షేకీగా ఉందండి. కానీ ఇక్కడ డిఎంకేని టచ్ చేయాలంటే మనం అది ఆయన ఎప్పటి నుంచి అండి, మన కరుణానిధి గారు అప్పటి నుంచి ఈరోజు స్టాలిన్ గారు అందరూ దానికోసం they are day night work చేస్తున్నారు సార్.
అవును.
సో ఒక పార్టీ మీద మీరు గెలవాలంటే మీరు ఎంత హోంవర్క్ చేస్తారు, ఎంత హార్డ్ వర్క్ చేస్తారో అదే అండి పాలిటిక్స్. ఇది not a bread and jam అండి, రాగానే అలా వేసుకొని తినడానికి చాలా కష్టం గురుగారు. ఎందుకంటే it will take time, anybody can come, no problem.
అవును.
అప్పుడు ఎంజిఆర్ గారు, జయలలితమ్మ గారు అందరూ ఒక టైంలో వాళ్ళు they rule the ఇదండి. బట్ వాళ్ళు డబ్బుల కోసం రాలేదనుకుంటాను సార్, ఎందుకంటే they were doing very good for the public అండి, పేదవాళ్ళకి.
అవును.